అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో చూపెట్టేవి రెండు చాలా చిన్న Sankranti నోములండి. మొదటిది వచ్చేసి గోమాత నోము. గోమాత నోము నోముకోవడం వలన అన్ని రకములైన సంపద కలుగుతుందండి. మధ్యలో ఒక గోమాత యొక్క విగ్రహాన్ని కానీ పెట్టి గోగ్రాసం అంటే గోవు తినగలిగే వాటిని మనము పదమూడు ప్యాకెట్స్ చేసి గోమాత చుట్టూరా ఒక ప్లేట్లో గోమాతను పెట్టి చుట్టూ గోగ్రాసం పెట్టాలండి. గోవుకి నానబెట్టిన Shanagalu కానీ, పెసాళ్ళు కానీ, ఉలువలు కానీ ఏవైనా సరేనండి. పావు కిలో కానీ అర్ధ కిలో కానీ ప్యాకెట్స్ తీసుకొని గోమాత చుట్టూ పదమూడు ప్యాకెట్లు చేసి పెట్టి గోమాతను పూజించి రెండు వైపులా దీపాలను వెలిగించి మధ్యలో Gowramma ను పెట్టి నోముకోవాలండి. గోవుకు పెట్టే గ్రాసము ఏదైనా సరేనండి. Shanagalu కానీ, ఉలువలు కానీ, పెసళ్ళు కానీ నానబెట్టి మాత్రమే పెట్టాలండి. ఇలా పదమూడు ప్యాకెట్స్ ఒక ప్లేట్లో పెట్టుకొని గోమాత విగ్రహం పెట్టుకొని రెండు దీపాలు వెలిగించి మధ్యలో Gowramma ను చేసి నోముకున్న తర్వాత వీటిని గోమాతకు ఆహారముగా పెట్టి రావాలి. రెండవ నోము చిట్టి గాజుల నోము. చిట్టి గాజుల నోముకు కావలసినవి పదమూడు ప్లేట్స్. ఒక్కొక్క ప్లేటులో ఒక్కొక్క కలర్ చిట్టి గాజులను పెట్టుకొని పదమూడు రకాలు పదమూడు ప్లేట్లలో పెట్టి మధ్యలో Gowramma ను పెట్టి నోముకోవాలండి. చిట్టి గాజుల బదులు మనం వేసుకునే గాజులు కూడా పదమూడు Colors పెట్టి నోముకోవచ్చును. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.